ఈ మధ్యలో హైకోర్టులు సుప్రీంకోర్టులు చాలా చిత్ర విచిత్రమైన తీర్పులే తీస్తారు. మరి ఏందో అర్థమవుతలేదు మరి. సో మరి ఆ చట్టంలో అట్లున్నట్టుంది, వాళ్ళు ఏం చేస్తారు కానీ. సో ఇదొక విచిత్రమైన తీర్పు. భార్య ఎవరితో పిల్లల్ని కన్నా కూడా భర్తనే తండ్రి అట. ఏం తప్పుగా రాసిరేమో అనుకోవద్దు, వార్త కూడా వాస్తవమే. భార్య ఎవరితోటి పిల్లలు కన్నా కూడా భర్తనే తండ్రి అట. ఎట్లా? సుప్రీంకోర్టు కీలక తీర్పు. వివాహ బంధంలో ఉన్నప్పుడు భార్యకు జన్మించిన పిల్లలకు తండ్రి భర్తే అవుతాడని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆమె మరో వ్యక్తితో సంభోగంలో పాల్గొని బిడ్డకు జన్మనిచ్చిన లగ్గమైన తర్వాత ఆ మహిళ వేరే వ్యక్తి వల్ల గర్భం దాల్చి బిడ్డకు జన్మనిచ్చినా కూడా ఆ లగ్గం చేసుకున్నోడే తండ్రి అట. ఆ బిడ్డకు ఆమె భర్తే తండ్రి అవుతాడని సుప్రీంకోర్టు తెలిపింది. భార్యాభర్తలు ఇద్దరు వివాహ బంధంలో ఉన్నప్పుడు ఒకరికొకరు అందుబాటులో ఉన్నప్పుడు ఇది వర్తిస్తుందని వివరించింది. ఎవిడెన్స్ యాక్ట్లోని సెక్షన్ 112 ఈ విషయాన్ని స్పష్టంగా పేర్కొందని తెలిపింది. ఇదేమి యాక్ట్ ఏమో. కేరళకు చెందిన ఓ మహిళ తన బిడ్డకు తండ్రి అని చెబుతున్న వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మహిళ పెళ్లి చేసుకుని వైవాహిక బంధంలో ఉన్నప్పుడు 2001లో వేరే వ్యక్తి కారణంగా బిడ్డకు జన్మనిచ్చింది. అనంతరం 2006లో భర్తతో విడాకులు తీసుకుంది. ఇప్పుడు ఆ బిడ్డకు తాను తండ్రిగా భావిస్తున్న వ్యక్తి పేరుని అధికారికంగా ఖరారు చేయాలని సదరు మహిళ భావించింది. గొప్ప ఆదర్శవంతురాలు. సో ఇందుకు దరఖాస్తు చేయగా అధికారులు అభ్యంతరం తెలిపారు. సో మొత్తం మూడో పేజీల ఏదో ఇంట్రెస్ట్గా ఉన్నట్టుందిగా, మొత్తం చదువుదాం. ఇగో తెలిపారు. ఈ విషయాన్ని మున్సిఫ్ కోర్టులో రైజ్ చేయగా బిడ్డను కన్న సమయంలో భర్తగా ఉన్న వ్యక్తి పేరునే తండ్రిగా పెట్టుకోవాలని కోర్టు స్పష్టం చేసింది. చివరకు ఈ విషయం సుప్రీంకోర్టుకు చేరింది. దీనిపై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం తాను ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వ్యక్తి DNA test చేస్తే బిడ్డ విషయం తేలిపోతుందని ఆమె పేర్కొనగా అలా చేయడానికి ఆస్కారం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అది సదరు వ్యక్తి గోప్యతకు, సమాజంలో తిరిగి పూడ్చుకోలేని గౌరవ భంగాన్ని, మానసిక క్షోభను కలిగిస్తుందని వివరించింది. వామ్మో, ఏం తీర్పులు ఏం సల్లా ఉండ. సరే, భార్య ఎవరితో పిల్లలు కన్నా కూడా భర్తనే తండ్రి అట. ఇదే వార్త.